రాజకీయాల కోసం తిరుమల లడ్డూ ప్రసాదం పవిత్రతను తగ్గించవద్దని జగ్గంపేట ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర అన్నారు. ఈ సందర్భంగా సూర్యచంద్ర మాట్లాడుతూ కాకినాడలో జరిగిన జ్యోతుల నవీన్ కుమార్ ప్రమాణ స్వీకార సభలో లడ్డూ ప్రసాదం తయారీలో విషపూరిత రసాయనాలు, టాయిలెట్ క్లీనింగ్ లో ఉపయోగించే యాసిడ్లు వాడుతున్నారంటూ చేసిన వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచే విధంగా ఉన్నాయని మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలపై నెహ్రూ గారు ప్రాయశ్చిత్తం చేసుకుని అపచారానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. గత సంవత్సరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన కల్తీ నెయ్యి వ్యాఖ్యలతో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది తిరుమల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు. సిట్ విచారణలో లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు లేదని స్పష్టమైన నివేదిక వచ్చినప్పటికీ ఆ తప్పును అంగీకరించకుండా మళ్లీ రసాయనాలు, యాసిడ్లు కలిపారంటూ వ్యాఖ్యలు చేయడం మరింత అపచారమని విమర్శించారు. 2014-19 కాలంలోనూ అదే నెయ్యి అదే ధరకు కొనుగోలు జరిగిందని ఒకరిపై ఒకరు వైసీపీ కూటమి పార్టీల నాయకులు ఆరోపణలు చేసుకుంటూ రాజకీయ లబ్ధి కోసం తిరుమల లడ్డూ పవిత్రతను దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. తప్పు జరిగి ఉంటే బాధ్యులను వెంటనే శిక్షించి జైలుకు పంపాల్సిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ, రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. అన్ని గ్రామాల్లో గోశాలలు ఏర్పాటు చేసి అక్కడి నుండి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తిరుమల లడ్డూ ప్రసాదానికి వినియోగించాలని అన్నారు. ఈ గో ఆధారిత వ్యవసాయం, గో సంరక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని జ్యోతుల నెహ్రూ గారిని పాటంశెట్టి సూర్యచంద్ర విజ్ఞప్తి చేశారు.
పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కూడా ఎంతో ఇలవేల్పుగా కొలిచేటటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం మీద నిన్న కాకినాడలో జరిగినటువంటి జ్యోతుల నవీన్ గారు ప్రమాణ స్వీకార సభలో టీటీడీ బోర్డు మెంబర్ మరియు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు భక్తులందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా, మరి అదే రకంగా లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా, మరి పుండు మీద కారం చల్లినట్టుగా వారు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. గత సంవత్సర కాలంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారాలు లేకుండా మరి లడ్డూ ప్రసాదంలో జంతువులు కొవ్వు కలిసిందని చాలా తప్పుడు మాటలు మాట్లాడడం ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ మనోభావాలు దెబ్బతినడం జరిగింది. మరి సిట్ విచారణలో అక్కడ ఏ రకమైన జంతు కొవ్వు కలలేదని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. చేసిన తప్పును సరిదిద్దుకొని స్వామివారికి భక్తులకి క్షమాపణ చెప్పాల్సింది పోను, నిన్న సభలో జ్యోతుల నెహ్రూ గారు లడ్డూ ప్రసాదం పవిత్రతను కాపాడాల్సిన బాధ్యతలో ఉన్నటువంటి జ్యోతుల నెహ్రూ గారు పుండు మీద కారం చల్లినట్టుగా అసలు లడ్డూ ప్రసాదం ఆ వీడియో ఒకసారి చూడండి.
ఇందులో ప్రధాన పాత్రధారుడు. వీళ్ళందరూ కలిసి ఒక్క నెయ్యి అన్నానికి కూడా మనకి కనుగొన్నది ఒక విష పదార్థాన్ని తెచ్చి. నిన్న ఒక సైంటిస్ట్ ఫోన్ చేశాడు రాత్రి నాకు.
ఇది చూడండి ఒకసారి.
సార్, అసలు మీరు ఏమనుకుంటున్నారు, అది నెయ్యి పదార్థం కల్తీ నెయ్యి అంటున్నారు. కల్తీ నెయ్యి కాదు సార్, ఇంకా మీకు బాగా డీప్గా వెళ్ళినట్టయితే వాళ్ళు కలిపినటువంటిది, వాడినటువంటిది, మనం ఏదైతే బాత్రూములు కడుక్కోవడానికి ఉపయోగిస్తామో యాసిడ్, దాన్ని ఉపయోగించారు నెయ్యిగా కనపడడానికి, మార్పు రావడానికి అని చెప్పి. అంటే ఎంత నికృష్టమైనటువంటి పని అండి ఇది.
జంతు కొవ్వు అన్నారు. సిట్టు విచారణలో అసలు కొవ్వు లేదు కానీ నాణ్యత తగ్గిందని చెప్పి ఉండొచ్చు. కానీ మళ్ళీ మీరు కొత్తగా కుంటి మీద కారం చల్లినట్టుగా టాయిలెట్ క్లీనింగ్ చేసే దాంతో ఈ లడ్డు ఉపయోగించారని చెప్పేసి అంటే ఎంత అపచారం. జ్యోతుల నెహ్రూ గారిని భక్తులందరి తరపున నేను ఒక భక్తుడిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు కోరి, మీరు గుంజీలు ఎక్కువ తీయలేరు కాబట్టి కనీసం 3 గుంజీలన్నా తీసి మీ పాప ప్రక్షాళన చేసుకుని భక్తులందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి జ్యోతుల నెహ్రూ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.